ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మన నవదుర్గాదేవి మందిరమున నిమ్మల రాజశేఖర్ సుజాత గారి దంపతులు అమ్మవారికి కిరీటాన్ని బహూకరించి ఉన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి మన బోనకల్ శ్రీ షిరిడి సాయిబాబా సేవా ట్రస్ట్ వారి ధన్యవాదాలు తెలియజేయటం జరుగుతున్నది. అలాగే భక్తుల సహాయ సహకారాలతోటి అతి త్వరలో కూడా అమ్మవారికి కవచాలు కూడా ఏర్పాటు చేయటానికి నిర్ణయము జరుగుతున్నది. కావున ఇంకా మన మందిరంలో అభివృద్ధి కార్యక్రమాలకి భక్తులు సహాయ సహకారాలు అందించవలసిందిగా మనవి.
జయతు జయతు శ్రీ దుర్గాదేవి, జయతు జయతు శ్రీ దుర్గాదేవి, జయతు జయతు జయ దుర్గాదేవి. కృష్ణాతీర నివాసిని జనని, జయతు జయతు శ్రీ దుర్గా. శేషశయనుడై మహావిష్ణువు మునిగెను యోగా నిద్రలో. శేషశయనుడై మహావిష్ణువు మునిగెను యోగా నిద్రలో. ఘోర రూపులు మధుకైటభులు, ఘోర రూపులు మధుకైటభులు ఉద్భవించిరి శ్రీహరి చెవిలో. వికట నవ్వుతో ముందుకు దూకిరి బ్రహ్మను చంపగదూచిరి. బ్రహ్మ అమ్మను వేడుతూ పిలిచే అమ్మ మాయగా అవతరించే. హరిని మేల్కొలిపి స్థితిని తెలిపెను, ఇద్దర సురుల దూకుడు చూపెను. శ్రీహరికరములే వజ్రాయుధములు నేల కూలిరి మధుకైటభులు. జయతు జయతు శ్రీ దుర్గాదేవి, జయతు జయతు జయ దుర్గాదేవి.